అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నేను భీమవరం నుంచి బయలుదేరి వైజాగ్ వచ్చాను అనమాట అండి. రాత్రంతా కూడా జర్నీ చేస్తూ ఉన్నాను. కొంచెం లేట్ అయిందండి ఈరోజు ట్రైను. అలానే ట్రైన్లో కూడాని కొంచెం అంత కంఫర్టబుల్గా అనిపించలేదనమాట. తర్వాత నేను ఉదయం అయిన తర్వాత లేచి ఎదురుగుండా ఒక కుక్క ఉండటం చూసి చాలా ఆశ్చర్యపోయాను అనమాట. ఎందుకంటే యానిమల్స్ని మనం ట్రైన్లో క్యారీ చేయడానికి ఉండదు. పాపం వీరికి తెలియదు అనుకుంటా ఒక కుక్కని తీసుకుని వచ్చారనమాట. అది ఎక్కడ మొరగలేదండి, కుయ్ కుయ్ అంటుంది అంతే తప్ప. కానీ అది చాలా క్యూట్గా ఉన్నదనమాట అండి. మొత్తం అలాగా జుట్టుతోటి దానికి కళ్ళు కనిపిస్తున్నాయో లేదో నాకు అర్థం కావట్లేదు, అంతలా ఉన్నదనమాట అండి ఆ కుక్క పిల్ల. షేక్ హ్యాండ్ ఇమ్మంటే షేక్ హ్యాండ్ కూడా ఇచ్చిందండి. దానికి జస్ట్ 4 months అంటండి. చాలా క్యూట్గా ఉన్నది కుక్క పిల్ల. కుక్కలంటే నాకు అంత, కుక్కలని కాదండి, పెట్ యానిమల్స్ని వేటిని కూడా అంత ఇష్టంగా పెంచను. కానీ కుక్కను చూస్తే చాలా ముచ్చటేసింది అనమాట. పెద్ద ఏమి సౌండ్ చేయకుండా ఇబ్బంది పెట్టకుండా ఉంది. రాత్రంతా కూడా ఒక కుక్క పిల్ల ఇక్కడ ఉన్నది అని కూడా నాకు తెలియకుండా ఉన్నది అంటే అది చాలా వెల్ బిహేవియర్ అనమాట అండి దానిది. <laughs> కానీ మన ఫ్యామిలీ అందరూ గుర్తుంచుకోండి, ట్రావెలింగ్లో యానిమల్స్ని మనం తీసుకువెళ్ళకూడదు. అది ఒకవేళ వాళ్ళు ఎవరన్నా చూసి పట్టుకుంటే క్రైమ్ అనమాట. ఎవరు కూడా ఎటువంటి ప్రయత్నం చేయకండి. అలానే ట్రైన్లో ఫోన్లో గట్టిగా మాట్లాడుతూ ఉండటం, పడుకున్నప్పుడు ఎక్కువ శబ్దాలు చేయటం, కవర్లు ఇటువంటివన్నీ బరబరా శబ్దం చేయటం, ఇటువంటివన్నీ కూడా చేయకుండా ఉండాలండి. ఎందుకంటే ట్రైన్ అనేది మన సొంత ఇల్లు కాదు కదా. ఇక్కడ అందరితో కలిసి ప్రయాణం చేయాలి మనం. థర్డ్ ఏసీలో కొంచెం రష్గానే ఉంటుందండి. కాకపోతే మన బిహేవియర్ వలన ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు కదా, అది కూడా మనం దృష్టిలో ఉంచుకోవాలి. ఎవరో వెనక సైడ్ అనుకుంటండి చాలా గట్టిగా మాట్లాడుతూ ఉన్నారు మిడ్ నైట్ అంతా కూడా. అది కూడా చాలా డిస్టర్బెన్స్గా అనిపించింది. అలానే అవతల వాళ్ళు ఎవరో చాలా సౌండ్స్ చేస్తూ ఉన్నారు. బహుశా అవి మరి ఏమన్నా కవర్సో ఏమో తెలియదండి. అదంతా కూడా అట్లా కవర్ సౌండ్ అస్తమానం అవుతూనే ఉన్నది. ఇవన్నీ కూడా భలే డిస్టర్బెన్స్గా అనిపించినాయి. మనం జర్నీ చేసేటప్పుడు మన వల్ల ఎదుటి వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకున్నాం అనుకోండి, హ్యాపీగా ఉంటుందండి జర్నీ. ఇక ఎట్టకేలకు వైజాగ్ చేరిన తర్వాత కూలీకి లగేజ్ ఇచ్చేసి నేను కూడా వెనకే వెళ్ళాను అనమాట అండి. వైజాగ్లో పెద్ద రష్గా అయితే ఉండదండి, హైదరాబాద్తో పోల్చుకుంటే అంత రష్ అయితే లేదు. రమ్య వస్తానంటే వద్దొద్దు, నేనే క్యాబ్ బుక్ చేసుకుని వస్తాను అని చెప్పానండి. బయటకు వచ్చి క్యాబ్ అడిగితే రవీంద్ర నగర్కి 900 ఇమ్మనమని అడిగారనమాట. నాకు తల తిరిగిపోయింది. ఏమండి, సెకండ్ ఏసీ టికెట్ భీమవరం నుంచి వైజాగ్‌కి 750 రూపాయలు. క్యాబ్‌లో రైల్వే స్టేషన్ నుంచి రవీంద్ర నగర్‌కి 900 రూపాయలు అడిగారనమాట ఆయన. <laughs> అది కొంచెం నాకు ఎక్కువ అనిపించిందనమాట. వద్దండి ట్యాక్సీ ఎక్కను అని చెప్పి ఆటో మాట్లాడుకున్నాను. ఆటోకి కూడా 300 అన్నారు. సరే ఇక ఓకే, ఎట్లానో 50 రూపాయలు 100 రూపాయల దగ్గర ఏం బేరం ఆడతాము అని చెప్పి ఎక్కేసాను అనమాట అండి. నేను వెళ్ళేసరికి షన్ను బాబు స్కూల్ టైం అయిపోయిందండి కరెక్ట్‌గా. ఇక స్కూల్‌కి బయలుదేరుతూ ఉన్నాడు అనమాట. అంటే ట్రైన్ కొంచెం లేట్ అయిందండి. నేను 7కే రావాల్సింది, లేట్ అయిందనమాట. ఇదిగోండి షన్నుని తీసుకుని రమ్య స్కూల్‌కి బయలుదేరుతోందనమాట. అస్సలు ఏడవకుండా వెళ్ళిపోతున్నాడండి. అమ్మమ్మ వస్తుంది అని అంటే అమ్మమ్మని కలిసి వెళ్దాము అని చెప్తున్నాడంట వాడు. లక్కీగా వాడు స్కూల్కి వెళ్ళే టైంకి నేను అక్కడికి చేరుకున్నాను అనమాట. జస్ట్ వాడు ఇంకా బయలుదేరుతున్నాడు. షన్నుకి బాయ్ చెప్పి ఇంట్లోకి వెళ్ళాను. మీ అందరికీ తెలుసు కదండి, మా రమ్య మా చిన్నమ్మాయి వాళ్ళ అత్తగారు మామగారు అందరూ కలిసే ఉంటారనమాట. మా వదిన కూడా, అంటే రమ్య వాళ్ళ అత్తయ్య గారు కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారనమాట అండి. ఇక వైజాగ్ వెళ్ళాము అంటే చాలా చోట్లకి తిరుగుతూ ఉంటామన్నమాట. అలానే వదిన ఒక ఫంక్షన్ పెట్టుకోబోతోంది అనమాట అండి. అందుకోసం నేను చెప్పి షాపింగ్కి వెళ్దాం వదిన అని అన్నారు. ముందైతే భోజనం చేసేద్దాం అని ఎన్ని వెరైటీస్ చేశారో చూడండి. మా వదిన చాలా బాగా కుక్ చేస్తారనమాట. నెల్లూరు వదిన వాళ్ళది, అందుకనే నెల్లూరు వంటలు ఉంటాయి, కొంచెం స్పైసీగా ఉంటాయి అన్నమాట అండి. కానీ వంటలన్నీ కూడా చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. టమాటా పచ్చడి చేశారు వదిన, ఎంత రుచిగా ఉన్నదను అండి. దాన్ని రెసిపీ కూడా అడిగాను. నేను భీమవరం వెళ్ళిన తర్వాత మీకు చేసి చూపిస్తాను. చాలా టేస్ట్గా ఉందన్నమాట అండి. అంటే ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు రెసిపీస్ బాగుంటే, పలానా మా వదిన చేసింది బాగుంది అని అంటే, మీరు చూడకపోయారమ్మా, వీడియో చేయకపోయారా అని అడుగుతూ ఉంటారు కదా మన వాళ్ళు, అందుకని చెప్తున్నాను. భీమవరం వెళ్ళిన తర్వాత ఈ టమాటా పచ్చడి రెసిపీ కంపల్సరీ చేసి చూపిస్తానండి. సూపర్గా ఉన్నదనమాట. ఇక షన్నుని స్కూల్ నుంచి తీసుకురావటానికి మళ్ళీ రమ్య బయలుదేరిందనమాట. మా రమ్య వాళ్ళ ఇంటి ముందు డ్రైన్ అంతా కూడాని ఇలా వర్క్స్ జరుగుతూ ఉన్నాయన్నమాట అండి. మొత్తం బద్దలు కొట్టేసేసారు. ఒక చెక్క వేసుకుని దాని మించి నడుస్తూ ఉన్నామన్నమాట అండి. షన్ను బాబు వచ్చేటప్పుడు బస్సులో వచ్చేసేస్తాడు. సెంటర్లోకి వెళ్ళి తీసుకురావాలన్నమాట. అందుకని నడిచి వెళ్ళింది రమ్య. షన్ను కూడా నడిచే వస్తాడనమాట అండి. మమ్మల్ని చూసి చూడండి ఎలా అంటున్నాడు, అబ్బా కాళ్ళు నొప్పి అమ్మా అంటున్నాడంట. పైన మమ్మల్ని చూసి, వాళ్ళ నాయనమ్మ గారిని నన్ను చూసి వేషాలు వేస్తున్నాడు. <laughs> అంటే ప్రతిదీ బండి మీద ఇలానే వెళ్తున్నాము అని చెప్పి రమ్య షన్నుని తీసుకొచ్చేటప్పుడు మాత్రం నడిచి వెళ్ళిద్ది అనమాట. సెంటర్ వరకు నడిచెళ్ళి నడిచి వస్తుంది.
జాగ్రత్త, నువ్వు పట్టుకో. గొడుగు తీసే ఇంకా.
ఇక్కడ నడక అంతా సాయి గారే వీడు.
ఇది అమ్మా.
షూలన్నీ చిన్నవి అయిపోయి.
<laughs> హాయ్ షన్ను, అయిపోయిందా నాన్న స్కూలు? అయిపోయిందా? అబ్బా! తీసుకో, షూ తీసుకో.
అక్కడి వరకు బాగానే నడిచాడు. అటు చూడు ఎవరు చూస్తున్నారు అన్నాను.
అక్కడ అంతే ఇంకా.
వేసి వేసి ఒకటి కొడితే, వేసి ఒకటి కొడితే.
అదే అప్పుడు అప్పుడు తెలుస్తుంది. చెప్పు. అలా చూడండి, వాడు ఐడి కార్డు అక్కడ దాచుకోవాలంట, అక్కడ పెట్టేశాడు.
సిద్ధేష్ అన్న
బ్యాగ్ ఎక్కడ పెట్టాలో వాడికి తెలుసా? Good boy.
బాగా
ఇలా నా మమ్మీ కట్టిందా?
మమ్మీ
నీ మమ్మీ నా మమ్మీ.
అండ్ అలాగే ఇంగ్లీష్లోనే చెప్పినానా, తెలుగులోకి అస్సలు మార్చొద్దు, పొరపాటును కూడా మార్చొద్దు.
ఏమవుతుంది ఇప్పుడు?
ఇది ఎలా అంత తెలుసా? ఇలా కాదు, ఇలా.
ఓహో, అలా అంటే క్రేన్ లెగుస్తుందా? ఓ అబ్బా, భలేగుందిరోయ్. దీని పేరేంటి?
దీని పేరు క్లీన్ ట్రక్.
క్రేన్ ట్రక్కా? ఓకే. హాలిడేస్ ఎప్పటి నుంచి? హాలిడేస్లో భీమవరం వస్తావా?
రేపు హాలిడే ఉంది, రేపు పార్క్ వెళ్తాను నేను.
మరి నేను కూడా రానా?
కాదు, రేపు నేను శ్రీదేవి స్కూల్కి వెళ్తున్నాను కదా, నేను నా బస్సులో హెచ్ బస్ ఉంది కదా, ఆ బస్సు హెచ్కి నా హెచ్ బస్లోకి నా హెచ్ బస్లో పార్క్కి వెళ్తున్నాను.
ఎన్న కూర్చోట.
షన్ను బాబు ఇదివరకు ఎక్కువ మాట్లాడేవాడు కాదండి. ఎక్కువ నా దగ్గరికి వచ్చేవాడు కూడా కాదు. నా దగ్గరికని కాదు, ఎవరి దగ్గరికి ఎక్కువ వెళ్ళేవాడు కాదనమాట. వాళ్ళ నాయనమ్మ గారు, వాళ్ళ తాతగారు, వాళ్ళ మమ్మీ, డాడీ అట్లానే అనమాట. అలాంటిది ఇప్పుడు మాత్రం స్కూల్కి వెళ్తున్నాడు కదండి, అందరితో మాట్లాడుతున్నాడు, అందరితో ఆడుకుంటున్నాడు. అలానే పిలవటం కూడా అమ్మమ్మ అని పిలవటం, సంబోధించి పిలవటం, ఇలా అంతా కూడా చక్కగా అలవాటయిందనమాట. అంటే పిల్లల్ని మనం ఒంటరిగా పెంచితే ఒకలా పెరుగుతారు. స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత లేదా ప్లే స్కూల్లో జాయిన్ చేసిన తర్వాత వాళ్ళు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్చుకుంటూ ఉంటారు కదండి. వాడికి అన్నీ మంచి గుడ్ హ్యాబిట్స్ అనమాట. స్కూల్ నుంచి రాగానే షూ తీసుకోవాలి, బ్యాగ్ ఒక దగ్గర పెట్టాలి, మెడలో ఐడెంటిటీ కార్డు ఒక దగ్గర పెట్టాలి, ఇట్లాంటివన్నీ కూడా బాగా అలవాటైనయి. అన్నిటికీ మించి చక్కగా మాట్లాడుతూ ఆడుకుంటూ ఉన్నాడు చూడండి అందరితో. అది నాకు చాలా బాగా నచ్చింది. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షన్ను అంటే చాలా ఇష్టం కదండి. మీరు కూడా చూస్తారు, షన్ను మాటలు వింటారు అని చెప్పి యాజ్ టీజ్గా వీడియో పెడుతున్నాను అనమాట అండి.
గ్రీన్ది ఇక్కడ పెట్టాను, బ్లూది ఇక్కడ పెట్టాను. అప్పుడు రోబోట్ లాగా వెళ్ళిపోతున్నాను.
అవునా? ఇప్పుడు ఏం చేద్దాం దీంతో? ఓపెన్ చేయి. ఇవేంటి?
బ్లాక్స్.
బ్లాక్సా? ఏం చేస్తారు? ఉండు నానమ్మ, నువ్వేదో చేస్తారంట. ఏం చేస్తావు కన్నా?
అనేది లేదు, తినేసాక తెస్తాను.
ఓహో, ఇప్పుడు ఎనర్జీ లేదా నీకు? అబ్బబ్బా. సరే, ఎనర్జీ వచ్చాక చేద్దువు కానీ ఆమ్ తిందాము. ప్రస్తుతానికి ఇది ఎక్కడ దాయిను?
ప్రస్తుతానికంటే
ఓహో, ప్రస్తుతానికి అయితే అలా వెళ్ళి అక్కడ. అయ్యో, నీ కార్లన్నీ బయటకు వచ్చేసినాయిరా.
ఇది చూడు, నా హ్యాండ్లో ఏముంది తెలుసా?
కార్. అరే కాదురా, అదేంటిది అది?
యోయో.
యోయోనా? ఎలా ఆడాలి దాంతోటి?
ఎలా అంటే చూడు, ఇది ఇలా ఇలా అంటే తాడు ఉంది కదా, దీంట్లో నొక్కాం కదా, ఇలా కట్టేస్తే అది కిందకి వెళ్ళి పైకి రాదు.
నాకు రాదు. ఓ. అవునా?
చూడు,
తోత్తా తూడు తోత్తా తూడు, మధ్యలో తాళెందుకు? ఓకే, అయిపోయింది.
ఇప్పుడు ఈ హ్యాండ్లో వేసుకున్నాం కదా,
అలా వేసుకోవాలా? ఓకే.
ఇప్పుడు ఇలా పట్టుకున్నాం కదా.
ఓ ఓ మ్యాజిక్ అది. వాడి విన్యాసాలన్నీ ఇప్పుడు మాకు చూపించాలన్నమాట అండి. న్యూవి ఇలా ఇవన్నీ లాస్ట్ టైం చూసేసాం. ఇంకా కొత్త కొత్త కొత్తయి నీకు కొత్త కొత్త.
ఇది వాటర్ గన్ను,
ఓహో, ఓకే
ఇదేమో ఇది క్యాపు, ఇది ఇలా క్లోజ్, ఇలా ఓపెన్ దానికి ఇలా.
ఓకే.
అప్పుడు దీంట్లో వాటర్ వేసుకుంటే షూట్ చేయాలి.
షూట్ చేయాలా? ఓకే. ఇందాక ఎనర్జీ లేదన్నావు కదా. ఆమ్ తిన్న తర్వాత ఎనర్జీ వచ్చాక చేద్దాం.
ఇటు ఇలా నొక్కేసాను కదా, ఇది ఇలా అన్నాను కదా.
చూసా. ఓ మ్యాజిక్ భలే వచ్చేసిందే. సరే, ఎనర్జీ వచ్చాక ఆడుకుందాం దాంతో.
నానా నానా
నువ్వు అమ్మమ్మ తినేసాక అమ్మమ్మకు అన్నీ చూపి
మధ్యలో నామ్మ.
నానా
ఉన్నాయి చూడు చెప్పు.
నేను చేస్తాను చూడు.
ఇక మధ్యాహ్నం నుంచి మాకు రమ్య వాళ్ళ ఇంట్లో ఒక చిన్న ఫంక్షన్ జరగబోతోంది అనమాట అండి. దాని గురించని షాపింగ్కి వెళ్దామని బయలుదేరాము. వదిన నేను బయలుదేరాము. అటు నుంచినేమో మా వదిన వాళ్ళు కూడా వస్తారు. మనోదిన బుజ్జొదిన కూడా వస్తారనమాట. మాకు ఈసారి చాలా పెద్ద ప్రోగ్రామే ఉన్నదనమాట అండి. దానికోసం నేను ముందు నుంచే ప్రిపేర్ అవుతున్నాం. అందుకని మనోదిన బుజ్జొదిన అటు వైపు వస్తారనమాట. ఫస్ట్ శతమానం సిల్క్స్, వైజాగ్లో శతమానం సిల్క్స్ ఉంది కదండి, అక్కడికి వెళ్ళి షాపింగ్ చేసుకున్నాం. ఏమేం కొన్నాం ఇవన్నీ కూడా రేపు వీడియోలో చూద్దరు కానీ లేండి. షాపింగ్ చేసుకుని ఇక ఇంటికి వచ్చేసాం అనమాట అండి.
అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళావు?
షాపింగ్కి వెళ్ళాం నాన్న. నానమ్మ నేను షాపింగ్కి వెళ్ళాం.
ఏ షాపింగ్కి?
శారీ షాపింగ్కి.
శారీ షాపింగ్ అయిపోయాక డిమార్ట్కి వెళ్ళారా?
డీమార్ట్కి వెళ్ళలేదు నాన్న, నువ్వు లేవు కదా. డీమార్ట్కి వెళ్దామా? ఏం కొనుక్కుందాం?
పెరుగు ప్యాకెట్.
పెరుగు ప్యాకెట్టా? ఓకే.
లైట్స్.
ఐసా అంటే ఇక్కడికి రా.
లైట్స్.
రైసా? ఇంకా ఇంకేంటి?
లైట్స్, పాల ప్యాకెట్, లొందే.
అవి లొండే కొనుక్కుందామా? ఎక్కడికి వెళ్ళి?
డిమార్ట్కి.
డీమార్ట్కి రోజు అమ్మ నిన్ను తీసుకెళ్ళి డీమార్ట్ అలవాటు చేసిందిరా నీకు. <laughs> సరే రేపు వెళ్దామా మనం? ఓకే. షన్ను ప్లే స్కూల్లో చదివినంతకాలం కూడా వాడిని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడు రమ్య జియో మార్ట్కి వెళ్ళి ఒక పెరుగు ప్యాకెట్ కానీ పాల ప్యాకెట్ లేకపోతే వాడికి ఒక చాక్లెట్ ఏదో ఒకటి కొని తీసుకొస్తూ ఉండేదంటండి. అందుకనే వాడికి షాపింగ్ అని అంటే జియో మార్ట్ వెళ్ళారా అని అడుగుతున్నాడు అనమాట షన్ను.
Thank you. ఇటు ఇటు కూడా నాకు 2 ఇవ్వాలి, ఇటు ఒకటి ఇటు ఒకటి. నీకు?
నాకు వన్నే.
నీకు వన్నేనా? చెమట్లండి ఫుల్, చూడండి చెమట్లు పట్టేసినాయి ఆడి ఆడి కదా. ఈరోజు వీడియోలో పెద్ద విశేషం ఏమీ లేదండి, చాలా నార్మల్ వీడియో. షన్ను బాబుని చూపిద్దామని, అలానే మీ అందరి బ్లెస్సింగ్స్ షన్నుకి ఇస్తారని అనుకుంటున్నాను. ఈరోజుకి ఇదేనండి, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.